ఆ పెద్దాయనది రాచరికపు వారసత్వం. అయితేనేం ప్రజాస్వామ్యంలో ప్రజాపాలకుడిగా మంచి పేరే సంపాదించుకున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కీలక పదవులు అధిరోహించారు. అయితే కాలం కలిసిరాక ఎదురొచ్చిన ఓటమికి తలవంచాల్సొచ్చింది. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించారు. కానీ ఇప్పుడెందుకో మళ్లీ క్రియాశీల రాజకీయాల్లో ఫుల్ యాక్టివ్ అయిపోయారట. ఇంతకీ రాజుగారి రీఎంట్రీ వెనుక కారణమేంటి?
రాజకీయాల్లో మళ్లీ క్రియాశీలంగా అశోక్ గజపతి. రాజుగారికి ఆ స్థాయి పదవి ఖాయమా? సీనియర్ నేతకు సరైన స్థానం దక్కబోతోందా? తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు పూసపాటి అశోక్ గజపతిరాజు. టీడీపీ ఆవిర్భావం నుండి రాజకీయంగా సైకిల్ తొక్కుతూనే ఉన్నారాయన. ఒకానొక సమయంలో పార్టీలో నెంబర్ 2గాను వ్యవహరించారు. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా విజయనగరం నుండి ఎన్నికైన ఆయన రాష్ట్ర, కేంద్ర స్థాయిలో కీలక మంత్రి పదవులను నిర్వర్తించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఏ పదవి చేపట్టినా దానికి వన్నె తెచ్చారు అనే కీర్తిని సొంతం చేసుకున్నారు. మోదీ ఫస్ట్ టర్మ్లో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసిన అశోక్ గజపతి 2019 ఎన్నికల్లో వీచిన వైసీపీ గాలికి ఓటమి ఎదుర్కోక తప్పలేదు. మరోసారి ఎంపీగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి బెల్లాన చంద్రశేఖర్ చేతిలో ఓడిపోయారు. అయినా సరే పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొన్న గజపతికి సడన్ గా అనారోగ్య సమస్యలు చుట్టడంతో మేజర్ సర్జరీలు కూడా జరిగాయి. దీంతో కొంత ఒత్తిడికి లోనైన ఈ సీనియర్ నేత ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. దీనిపై ఆయన అభిమానులు భావోద్వేగానికి లోనైన సందర్భాలు ఉన్నాయి. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అశోక్ దూరంగా ఉన్నప్పటికీ ఆయన కుమార్తె అదితి గజపతి మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేసి భారీ మెజారిటీతో విజయం సాధించారు. అయితే పార్టీకి తండ్రి చేసిన సేవల దృష్ట్యా ఆమెకు మంత్రి పదవి దక్కుతుందని అంతా భావించినా పలు సమీకరణాల దృష్ట్యా కొండపల్లి శ్రీనివాసరావుకు జిల్లా నుండి కేబినెట్లో చోటు దక్కింది. దీని వెనుక కూడా పార్టీ వ్యూహం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రత్యక్ష ఎన్నికలకు దూరమైన అశోక్ గజపతిరాజుకు కీలక పదవి కట్టబెట్టే ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే అదితి గజపతికి మంత్రి పదవి ఇవ్వలేదనే టాక్ బలంగా వినిపిస్తోంది. అశోక్ సీనియారిటీ, సిన్సియారిటీని దృష్టిలో పెట్టుకుని కీలక పదవి ఇచ్చే అవకాశం ఉందనే వార్తలు షికారు చేస్తున్నాయి. పార్టీతో పాటు పార్టీ అధినేత చంద్రబాబు సంక్షోభంలో ఉన్న ప్రతిసారి వెన్నంటి నిలిచిన అశోక్ గజపతికి దక్కబోయే పదవి ఏమిటి అన్నదే జిల్లా పార్టీ వర్గాల్లో విస్తృతమైన చర్చ జరుగుతోంది. గజపతిరాజు లెగసీకి తగ్గట్టే పదవి ఉంటుంది అనే ముచ్చటా వినిపిస్తోంది. అది గవర్నర్ పదవి అయ్యే అవకాశం లేకపోలేదంటున్నారు పార్టీ వర్గాలు. తన కేబినెట్లో విమానయాన శాఖ మంత్రిగా పనిచేసిన అశోక్ గజపతి అంటే ప్రధాని మోదీకి చాలా అభిమానం. అది కూడా సీనియర్ గజపతికి కలిసొచ్చే అంశం.
అనారోగ్య సమస్యల నుండి కొంతవరకు కోలుకున్న అశోక్ గజపతి ఇప్పటికే ప్రజాక్షేత్రంలో దిగిపోయారట. ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అవుతున్నట్టు తెలుస్తోంది. పదవులతో సంబంధం లేకుండా ఎక్కువగా ప్రజల్లో ఉండటానికి ఇష్టపడే అశోక్ గజపతి తన అభిరుచికి అనుగుణంగానే డైలీ కార్యక్రమాల్లో యాక్టివ్ అవుతున్నట్టు అభిమానులు, అనుచరులు చెబుతున్నారు. అయితే అశోక్ గజపతి మళ్లీ పాలిటిక్స్ లో క్రియాశీలం కావడానికి ప్రజల్లో ఉండాలన్న ఆసక్తే కారణమా, లేక రాబోయే కీలక పదవి కోసమా అన్నది మాత్రం సింహాద్రి అప్పన్నకే తెలియాలంటున్నారు మరికొందరు.